Hi friends, welcome to Indiraanil vlogs. ఈరోజు మనం జున్ను తయారు చేసుకుందామండి. జున్నుకు కావాల్సిన పదార్థాలు: లీటర్ పాలండి, లీటర్ పాలు జున్ను పాలు, ఒక లీటర్ ఏమో మామూలు పాలు, బెల్లం పావు కేజీ పైన పడుతుందండి, కొద్దిగా మిరియాల పొడి, యాలకుల పొడి అండి. తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఈ మనం జున్ను పాలు ఉన్నాయి కదండి, వన్ లీటర్ పాలల్లో, ఆ పాలల్లో మామూలు పాలు పెట్టుకున్నాం కదా లీటర్ పాలు, ఆ పాలు దీంట్లో పోసుకోవాలండి. జున్ను పాలలో వేసేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పాలు వేసేసుకోవాలండి. పాలు వేసేసుకొని ఈ రెండు మిక్స్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు బెల్లం వేసుకోవాలండి. కరగబెట్టి పెట్టుకున్నాము, ఆ బెల్లం వేసుకోవాలి. ఎందుకంటే మామూలుగా దాంట్లో ఏమన్నా డస్ట్ వస్తుందేమో అని అడుగుని తేరుకుంటుంది కదా, ఆ పై పై మొత్తం వేసేసుకోవాలి. బెల్లం వేసేసుకొని కలిపేసుకుందామండి. బెల్లం వేసేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత మిరియాల పొడి, యాలకుల పొడి వేసేసుకొని కలుపుకోవాలండి. అంతే, కలిపేసేసుకొని కుక్కర్లో పెట్టేసుకోవాలండి. దీంట్లో మెయిన్ పాయింట్ ఏంటంటే కుక్కర్లో పెట్టుకున్న తర్వాత ఓన్లీ టూ విజిల్స్ ఏనండి. టూ విజిల్స్ మించి వేయకూడదు. టూ విజిల్స్కి మించి వేస్తే అదేమైందంటే పొరల పొరలుగా వచ్చేస్తుందండి, బ్రెడ్లా ఉండదు, మనకి కేక్ లాగా అనిపించదు చూడడానికి. ఓన్లీ టూ విజిల్సేనండి. ఇంకొక టిప్ ఏంటంటే ఫస్ట్ రోజు గేదె పాలు అయితే వన్ లీటర్ కలుపుకోవాలండి. సెకండ్ డే అయితే వన్ లీటర్కి హాఫ్ లీటర్ సరిపోద్ది. థర్డ్ డే అయితే అసలు వస్తుందో లేదో కూడా తెలియదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత పొయ్యి మీద పెట్టేసుకుంటాం కదా, టూ విజిల్స్ వచ్చిన తర్వాత కట్టేయాలండి. కట్టేసిన తర్వాత ఇప్పుడు ఆరిన తర్వాత తీసుకుందాం. ఇలా గట్టిపడిద్దండి, చక్కగా కేక్ బన్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్గా. ఎప్పుడన్నా ఒకసారి తినొచ్చు. మీరందరూ ప్రయత్నం చేయండి మర్చిపోకుండా. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ చూస్తున్నందుకు మీ అందరికీ thanks, thanks a lot. సూపర్గా వచ్చింది కదండి, సూపర్గా ఉందండి జున్ను. మా మనవరాలు తింటుంది చూడండి, చాలా చాలా.